Indian Premier League season twenty twenty five పద్దెనిమిదవ ఎడిషన్ మెగా ఆక్షన్ రసవత్తరంగా సాగుతుంది. రెండు రోజుల పాటు సాగే మెగా ఆక్షన్ ఇది. IPL ఆడే మొత్తం పది ఫ్రాంచైజీలు ఇందులో పాల్గొన్నాయి. ఐదు వందల డెబ్బై ఏడు మంది ప్లేయర్లలో తమకు కావలసిన గెలుపు గుర్రాల కోసం పోటీ పడుతున్నాయి. ఈ వేలం పాటలో చెన్నై సూపర్ కింగ్స్ సెలెక్ట్ చేసుకున్న ప్లేయర్ అందరి దృష్టిని ఆకట్టుకున్నాడు. పంతొమ్మిది సంవత్సరాల ఈ యంగెస్ట్ క్రికెటర్ ఇప్పటి వరకు ఆడింది రెండు IPL సీజన్లే, ఆడింది ఇరవై మూడు మ్యాచ్లే. అయినప్పటికీ అతని కోసం ఏకంగా పది కోట్ల రూపాయలను ఖర్చు చేసింది CSK. ఆ ప్లేయర్ Noor Ahmed. స్వదేశం Afghanistan. Left arm wrist spin bowler, chinaman bowler గా గుర్తింపుంది అతనికి. అతని యాక్షన్ కుల్దీప్ యాదవ్ ను పోలి ఉంటుంది. రెండు వేల ఇరవై మూడులో IPL లో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చాడు. గుజరాత్ టైటన్స్ తో అసోసియేట్ అయ్యాడు. మొన్నటి వరకు ఆ జట్టుతోనే ఉన్నాడు. మెగా ఆక్షన్ కోసం అతన్ని రిలీజ్ చేసింది ఫ్రాంచైజీ. ఇప్పుడు అతన్ని చెన్నై సూపర్ కింగ్స్ దక్కించుకుంది. ఆడింది రెండు సీజన్లే అయినప్పటికీ అదరగొట్టాడు Noor Ahmed. రెండు వేల ఇరవై మూడులో పదహారు, రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వికెట్లు పడగొట్టాడు. IPL లో ఇప్పటి వరకు ఆడిన ఇరవై మూడు మ్యాచ్లలో ఇరవై నాలుగు వికెట్లు తీసుకున్నాడు. గ్రౌండ్లో పాదరసంలా కదలగలడు. గుజరాత్ టైటన్స్ తరపున ఆడిన మ్యాచ్లలో అతను పట్టిన క్యాచ్లే దీనికి ఎగ్జాంపుల్. పద్నాలుగు టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్ ఆడిన Noor Ahmed ఏడు వికెట్లు పడగొట్టాడు. పది పరుగులకు నాలుగు వికెట్లు పడగొట్టాడు. వన్డేల్లోనూ అరంగేట్రం చేశాడు. పది మ్యాచ్లలో తొమ్మిది వికెట్లు తీసుకున్నాడు.